Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, Kurichedu road, Darsi.
Principal, doctor B R Ambedkar గురుకుల పాఠశాల, దర్శి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను మిగిలిపోయిన ఖాళీల్లో ప్రవేశ పరీక్ష కోసము ఆ, అర్జీలు, అప్లికేషన్ ఆహ్వానించడం జరిగింది. ఆరు మరియు తొమ్మిదో తరగతుల్లో మిగిలిపోయిన ఖాళీలకి ఈ నెల ఇరవై ఆరో తేదీన ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ ప్రవేశ పరీక్షకు గాను ఆరో తరగతిలో నూట ఐదు మంది అప్లై చేసుకుంటే డెబ్బై ఒక్క మంది ప్రవేశ పరీక్షకి హాజరవ్వడం జరిగింది. అదేవిధంగా నైన్త్ క్లాస్లో యాభై నాలుగు మందికి గాను ముప్పై మూడు మంది పరీక్షకి హాజరవటం జరిగింది. వీళ్ళ యొక్క ఆ, పరీక్ష పత్రాలని మనం వాల్యూ చేసి వీళ్ళకి ఫలితాలని రెండు మూడు రోజుల్లో తెలియటం జరుగు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం అన్ని తరగతుల్లో కూడా మిగిలిపోయిన ఖాళీల్ని భర్తీ చేయడానికి మేము ఈ నెల చివరి లోపల ఆ, ఖాళీలన్నీ భర్తీ చేయటం, విద్యార్థులకి ఆ, ఇక్కడ అన్ని రకాలుగా వాళ్ళకి ఆ, సౌకర్యాలు కలుగజేయటం జరుగుతుంది. Thank you.